బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాల బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాల ఆనాటి కాలాన ఉయ్యాలో అమ్మమ్మల ఆటలు ఉయ్యాల ఆనాటి కాలాన ఉయ్యాలో అమ్మమ్మల ఆటలు ఉయ్యాల అమ్మమ్మల ఆటలు ఉయ్యాలో ఘనమైన ఆటలు ఉయ్యాల అమ్మమ్మల ఆటలు ఉయ్యాలో ఘనమైన ఆటలు ఉయ్యాల ఈనాటి కాలాన ఉయ్యాలో ఇంతింత పెరిగేను ఉయ్యాల ఈనాటి కాలాన ఉయ్యాలో ఇంతింత పెరిగేను ఉయ్యాల పాతకాలం నాటి ఉయ్యాలో పాటలను పాడేము ఉయ్యాల పాతకాలం నాటి ఉయ్యాలో పాటలను పాడేము ఉయ్యాల ఇలలోన పెరిగేను ఉయ్యాలో ఇంతింత గౌరమ్మ ఉయ్యాల ఇలలోన పెరిగేను ఉయ్యాలో ఇంతింత గౌరమ్మ ఉయ్యాల పెద్దల మాటలు ఉయ్యాలో పేరుగన్న మూట ఉయ్యాల పెద్దల మాటలు ఉయ్యాలో పేరుగన్న మూట ఉయ్యాల పెద్దలు ఆడేరు ఉయ్యాలో పెద్ద బతుకమ్మ ఉయ్యాల పెద్దలు ఆడేరు ఉయ్యాలో పెద్ద బతుకమ్మ ఉయ్యాల బాలలు ఆడేరు ఉయ్యాలో బొడ్డెమ్మ ఆటలు ఉయ్యాల బాలలు ఆడేరు ఉయ్యాలో బొడ్డెమ్మ ఆటలు ఉయ్యాల అతివలు ఆడేరు ఉయ్యాలో అట్లా తద్దే ఆటలు ఉయ్యాల అతివలు ఆడేరు ఉయ్యాలో అట్లా తద్దే ఆటలు ఉయ్యాల మగువలు ఆడేరు ఉయ్యాలో మగని మంచి కొరకు ఉయ్యాల మగవలు ఆడేరు ఉయ్యాలో మగని మంచి కొరకు ఉయ్యాల తాతమ్మలు ఆడేరు ఉయ్యాలో తంగేడు పూలతో ఉయ్యాల తాతమ్మలు ఆడేరు ఉయ్యాలో తంగేడు పూలతో ఉయ్యాల వదినమ్మలు ఆడేరు ఉయ్యాలో వరుస బంతులతోటి ఉయ్యాల వదినమ్మలు ఆడేరు ఉయ్యాలో వరుస బంతులతోటి ఉయ్యాల పచ్చని గౌరమ్మకు ఉయ్యాలో ఎర్రని బొట్టమ్మ ఉయ్యాల పచ్చని గౌరమ్మకు ఉయ్యాలో ఎర్రని బొట్టమ్మ ఉయ్యాల బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాల బంగారు బతుకమ్మ ఉయ్యాల బంగారు బతుకమ్మ ఉయ్యాల.